మీ రసజ్ఞతకు నా కళాంజలి. ఈ విద్యాలయ ప్రాంగణాల నుండి నేటి మేటి కళాకారులెందరో తమ కళాలను గళాలను సవరించి తీయతీయని జల్లులతో కళామ తల్లికి నీరాజనాలు అర్పించారు. ఏవి ఆనాటి సంగీత విభావరులు? ఏవి ఆనాటి కవితా గోష్ఠులు? ఏవి ఆనాటి సాంస్కృతిక సభలు? కళల్ని విద్యాలయ ప్రాంగణాల నుండి బయటకు నెట్టిందెవరు? ఎవరు? పవర్ మాంగర్స్, దుష్ట రాజకీయాలు. అధికారాన్ని హస్తగతం చేసుకోవడానికి, పదవులను చేపట్టడానికి విద్యార్థులను పావుల్లా ఉపయోగించుకుంటున్నారు. వారి మనసుల్ని పిశాచాల కార్ఖానాలుగా మార్చి అయోమయంలో, తమస్సులో, మారణ హోమాలతో, దహనకాండలతో ఇండిసిప్లిన్ నలుమూలలా వ్యాపింపజేస్తున్నారు. ఈ పరిస్థితి మారాలంటే విద్యార్థులు ముందు తమను తాము తెలుసుకోవాలి. వారిలో నిద్రాణమై ఉన్న సృజనాత్మక శక్తిని జాగృతం చేయాలి. విద్యాలయ ప్రాంగణాల నుండి దుష్ట రాజకీయ మాంత్రికులను తరిమివేసి ప్రతిభకు పట్టం కట్టే వేదిక నిర్మించాలన్నదే మా ధ్యేయం, మా ఆశయం. Thank you.